హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో వచ్చి వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. టెంపుల్ చూడటానికి చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ అని చుట్టుపక్కల ప్రజలు ఎక్కడి నుంచో కూడా భక్తులు ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా వస్తున్నారండి. ఇక్కడ మహిమలన్నీ తెలుసుకుని మనం కూడా ఒకసారి టెంపుల్ విశేషాలన్నీ ఒకసారి తెలుసుకుందామండి. ఇక్కడ 7 శనివారాలు గుడికి వచ్చి 7 ప్రదక్షిణలు చేయాలండి. 7 శనివారాలు ఖచ్చితంగా వచ్చి 7 ప్రదక్షిణలు చేసి స్వామిని మనం దర్శించుకోవాలండి. తర్వాత 7 శనివారాలు అయినాక 8వ వారం ఉంటుంది కదండి, ఇంట్లో కానీ టెంపుల్లో కానీ మనం పూజ చేయించుకుని మన రిలేటివ్స్ కానీ బ్రాహ్మణులకు కానీ భోజనాలు పెట్టుకుంటే చాలా మంచిదని ఇక్కడ చెప్తున్నారండి. ఆంధ్రప్రదేశ్లో ఉందండి ఈ టెంపుల్, వెస్ట్ గోదావరి డిస్టిక్. యాక్చువల్గా వాడపల్లి అని ఎలా వచ్చిందంటే పూర్వం ఇది నౌకాపురం అనేవారంటండి. నౌక అంటే ఓడ, అలాగా అలాగా వాడుకలో అది వాడపల్లిగా మారిందంటండి. స్వామి దివ్యమూర్తి ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎర్రచందనంతో స్వయంగా స్వామివారే మూర్తిలో వెలిసారని ఇక్కడ చెప్తూ ఉంటారండి. మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఎక్కడ గదతో వెంకటేశ్వర స్వామిని చూడమండి, కానీ ఇక్కడ స్వామివారు గద శంకు చక్రాలతో మనకి దర్శనమిస్తారండి. అంతేకాకుండా సకల గ్రహ దోషాలు కూడా ఇక్కడ స్వామిని దర్శించటం వల్ల పోతాయని ఇక్కడ ప్రజలు ప్రగాఢ విశ్వాసంగా నమ్ముతారండి. మన స్వామివారిని 7 శనివారాలు దర్శించడం వల్ల ఏడేడు జన్మాల పుణ్యం మనకి లభిస్తుందని ప్రజలు విశ్వాసంగా ఇక్కడ నమ్మి పూజలు అనేవి జరుపుతూ ఉంటారండి. మనకి ప్రతిరోజు టెంపుల్ ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు తెరిచే ఉంటుందండి. మరలా సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు తెరుచుకుని ఉంటుందండి టెంపుల్. శనివారం మాత్రం తెల్లవారుజామున 4 గంటలకే టెంపుల్ అనేది ఓపెన్ చేస్తారండి. మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా ఉంటుందండి. తిరిగి మళ్ళీ సాయంత్రం 4 నుంచి 9 వరకు కూడా తెరుచుకునే ఉంటుందండి ఆలయం. ఇక్కడ అన్నదానం, లడ్డు ప్రసాదం చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా అందరూ వచ్చిన భక్తులందరూ ఆస్వాదించి తీరాలండి. ఇక్కడ ప్రదక్షిణ చేసేటప్పుడు చేతిలో ఒక కాయిన్ పట్టుకుని 7 ప్రదక్షిణాలు అనేవి చేస్తూ ఉంటారండి. చేసిన తర్వాత అవి హుండీలో వేస్తూ ఉంటారు. ఇలా 7 శనివారాలు చేస్తూ ఉంటారండి. అలా చేయటం వల్ల వాళ్ళ వాళ్ళ కోరికలు ఖచ్చితంగా తీరుతాయనే నమ్మకం ఇక్కడ ప్రజలు అందరిదేనండి. ఎవరి నమ్మకం వాళ్ళది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన తూర్పుగోదావరి డిస్టిక్ వెళ్ళినప్పుడు తప్పకుండా వెంకటేశ్వర స్వామి టెంపుల్ని అందరూ ఖచ్చితంగా దర్శించండి. చాలా బాగుంటుంది. మనకి రావులపాలెం నుంచి, రాజమండ్రి నుంచి బస్సెస్ అవైలబిలిటీ ఉన్నాయి.